అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కాబోతున్నారు అనే వార్త ఒక పక్క ఉంది. మరొక పక్క అలాంటి స్కామ్ లాంటి మరొక కుంభకోణం గనులు స్కామ్ ఒకటి బయటకు రాబోతా ఉంది. ఇప్పుడు సారా స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమాలు తేలాయి అని సిట్ చెప్తా ఉంటే, ఇప్పుడు గనుల కుంభకోణం రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు అని చెప్పేసి ఒక అంచనాగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరుకు సంబంధించినటువంటి క్వార్జ్ అక్రమ తవ్వకాలు తరలింపులు అరెస్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు రేపో మాపు అనిల్ కుమార్ యాదవ్ గారి పేరు కూడా వినిపిస్తుంది. వీళ్ళు దాదాపుగా ఒక క్వార్జీ తవ్వకాల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి నెలకి ఇరవై కోట్ల రూపాయలు పంపించే వాళ్ళు అనేటువంటి వార్తలు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ మీడియాలో ప్రచారం అవుతూ ఉన్నాయి. దీన్ని బట్టి చూసినప్పుడు అసలు నెలకి మద్యం స్కామ్లోకి యాభై కోట్లు, గనుల స్కామ్లోకి యాభై కోట్లు, నెలకి ఎంత మొత్తాన్ని ముడుపులు ఏ ఏ స్కామ్లో పోయాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరిగితే ఈ అన్ని కేసులు చుట్టుముట్టి ఇప్పట్లో బయటికి రారు, అరెస్టు లేట్ అవుతుందేమో కానీ ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత ఆయన బయటికి రావటం అనేది అసాధ్యమైన పని అనేటట్టు కేసులు నమోదవుతున్నాయా అంటే?
డబ్బు టు the power of డబ్బు, అవినీతి టు the power of అవినీతి. అంటే అవినీతి స్క్వేర్ అన్నమాట. ఏది వీళ్ళు పోటీపడి అవినీతికి పాల్పడ్డారు. అసలు ఎంత దానికి ఇంక అసలు ఆ దావాద్రికి అంతం లేదా? అంటే రోజుకి రెండు కోట్లు ముడుపులు మద్యం మీద అన్నారు, రోజుకి ఎనిమిది కోట్లు ముడుపులు ఇసుక మీద అన్నారు. ఇప్పుడు ఇది క్వాడ్జ్. అంటే ఇవాళ జిల్లాలు జిల్లాలు పంచుకున్నారా? ఇప్పుడు ఇతనెవరు? అనిల్ కుమార్ యాదవ్. మొత్తం అతనికి కాంట్రాక్ట్కి ఇచ్చినట్టు నెల్లూరు జిల్లా మొత్తం. అతనేంటి నెలకి నలభై కోట్లు ఇచ్చే ఒప్పందం అంట.
ఓకే, ఇరవై కోట్లు కాదు నలభై కోట్లు. ఓకే,
మొదట ఇరవై కోట్లు ఇచ్చారు తొమ్మిది నెలలు, తొమ్మిది ఇరవైలు నూట ఎనభై కోట్లు ముట్ట చెప్పినట్టు. ఎవరు? ముఖ్య నేత. ముఖ్య నేత అంటే ఇది జగన్మోహన్ రెడ్డి. అంతా క్యాష్ అండ్ క్యారీ. ముఖ్య నేతకి ఇచ్చింది నీకు ఎక్కడా బ్యాంకు ఖాతాల్లో నమోదైనట్టుగా పట్టుబడేటట్టుగా కాదు, కొట్టి బంగారం రూపంలో లేకపోతే నగదు రూపంలో ముట్ట చెప్పినట్టుగా. వీళ్ళు మీరు అన్నారు అసలు ఆ కేసుకి ఈ కేసుకి పోలుస్తూ విదేశాలకు పారిపోయారు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఒక ముఖ్య అనుచరుడంట. అతనేంటి చాలా పేదోడు, అతను మామూలు సాధారణ కుటుంబం, మరి పదిహేడు కోట్లు అతని అకౌంట్లో. ఇప్పుడు ఈ పట్టుబడ్డాడు, ఇప్పుడు అరెస్ట్ చేశారు హైదరాబాద్లో ఒక అతన్ని, శ్రీకాంత్ రెడ్డి, జిమ్ శ్రీకాంత్.
శ్రీకాంత్ రెడ్డి గారు.
ఆ జిమ్ శ్రీకాంత్ రెడ్డి వందల కోట్ల లావాదేవీలు అతను చేసినట్టుగా.
ఇప్పుడు మీరు ఇందాక పదిహేడు కోట్లు అనేది ఎవరిది?
అతను మరో అనుచరుడు, పదిహేడు కోట్లు అతని అకౌంట్లో ఉన్నాయి.
అంటే ఇప్పుడు మొత్తం వీళ్ళ మీద ఆ బ్యాంకు లావాదేవీలన్నీ కూడా తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ముప్పై వేల టన్నుల క్వార్ట్జ్ తవ్వేశారు. ఏది ఒక్క ఆ ఊరు నుంచే యాభై లోడ్లు అంట రోజుకి. గూడూరు, పొదలకూరు, సైదాపురం ఈ ఇక్కడే మొత్తం ఎవరికి వాళ్ళు ఏం చేశారు, వాళ్లే టోల్ గేట్స్ అనధికారికంగా. కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ ఇవాళ వైట్ క్వార్ట్జ్ని ఇవాళ గుప్పెట పట్టి ముప్పై వేల టన్నులు చైనాకి ఎక్స్పోర్ట్ చేశారంటే, అంటే ఇప్పుడు పరదాలు కట్టారంట, ఎవరు అక్కడికి రాకుండా వాళ్ళని బెదిరించటం, వేధించటం. ఇరవై మీటర్ల నుంచి ఇరవై ఐదు మీటర్లు తవ్వేశారు. అంటే ఇప్పుడు ఇక వీళ్ళు దేన్ని ఇంకా వదిలేశారు, భూగర్భాన్ని తొలిచేశారనమాట. ఒక రకంగా చెప్పాలంటే మైనింగ్ మాఫియా అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి మంత్రిగా, అటు ఆయన చిత్తూరు జిల్లాలో, లేకపోతే అతను ఎవరు పోలార్ వెంకటరెడ్డి, అతను పట్టుకొచ్చారు. ఆయన ఎక్కడున్నాడు అసలు? కోస్టల్ సర్వీస్లో ఉండేవాడు. ఆ వెంకటరెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ మైనింగ్ అప్పచెప్పారు. అతనికే రెండు పోస్టులు కట్టబెట్టారు. పోలార్ బేర్ అనో ఏదో రాసినట్టున్నారు ఆయన మీద. అతను అరెస్ట్ చేసినట్టున్నారు. మరి అతను ఏదో మరి అతను అప్రూవర్గా మారాడో ఏదో రిలీవ్ అయ్యి వెళ్ళిపోయాడు. ఇవన్నీ బయటకు వస్తుంటే మనకు విస్తుపోయే పరిస్థితి అన్నమాట. గతంలో మనం చూసాం, ఇదే ఇరిగేషన్ శాఖ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ బెట్టింగ్ మాఫియా అనేవాడు. ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఓ పెద్ద క్రికెట్ బెట్టింగ్ మాఫియా నడుపుతున్నారన్న దాంట్లో ఆరోపణలు ఈయన పైన, వాళ్ళందరికీ ఇతనే రక్షకుడుగా. ఎవరి అనిల్ కుమార్ యాదవ్, ఏంటి ఈయన రాజకీయం? ఇప్పటికీ ఒక పది పదిహేను ఏళ్ళలో ఏముంటుంది అంటే కాంగ్రెస్ పార్టీలో గెలిచాడు, లేకపోతే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు, ఒక నాలుగైదు సార్లు కంటెస్ట్ చేశాడు, ఒక రెండు సార్లు ఓడిపోయాడు, మూడు సార్లు గెలిచాడు. చివరికి మొన్న నరసరావుపేట లోక్సభకు ఏమో కంటెస్ట్ చేయించినట్టున్నారు, రెండున్నర లక్షల ఓట్లతో ఓడించారు. అంటే అతను ఆ నోటి దూల, ఏది వివాదాస్పద వ్యాఖ్యల ద్వారా అప్పట్లో మనం చూసాం, బుల్లెట్ ఏంటి దిగిందా లేదా అన్న ఏదో అన్నాడు. ఇప్పుడు దిగుతుందా బుల్లెట్? అంటే ఎక్కడున్నాడు? పరారయ్యాడా? ఉన్నాడా? ఆల్రెడీ పరారైపోతున్నారు.
ఇప్పటికే పేర్నాని పరారీలో ఉన్నాడని, ఏకంగా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే పరారీలో ఉన్నాడని వార్తలు వస్తున్నాయి సార్. ఎక్కడ ఉన్నారో తెలియదు. యాక్చువల్గా ప్రతి మంగళవారం తాడేపల్లి ప్యాలెస్కి రావాలంట. ఇవాళ మనం ఈ వీడియో చేస్తున్నప్పుడు గురువారం చేస్తున్నాం. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు లేరు.
అంటే మిథున్ రెడ్డి అరెస్టుతో ఇవాళ ఏంటి పిడుగుపడిందా?
జగన్మోహన్ రెడ్డి ఎందుకని యలహంక రాలేదంటే అక్కడుండి ఆయన కేంద్రంతో మంత్రాలు పెద్దలతో చేస్తున్నాడా? ఈ ఒత్తిడి ఏ విధంగా ప్రభుత్వం పైన తేవాలి? ఇక్కడ లిక్కర్ మాఫియా ఇప్పుడేంటి, ఆ సిట్ దర్యాప్తును ఎలా అడ్డుకోవాలి? ఈడీ ఎంటర్ అయింది అంటున్నారు దాంట్లో. ఈడీ అతను ఎవరో చంద్రారెడ్డిని అని అతన్ని నోటీసులు పంపింది ఇరవై ఎనిమిదో తారీఖు రమ్మని.
ఆంధ్ర గోల్డ్ మద్యం అధినేత.
ఆ శర్వాణి ఏదో డిస్టిలరీస్ ఉన్నాయి అతనికి. అంటే ఒకవైపేమో వీళ్ళ బాధితులంతా వచ్చి వాంగ్మూలం ఇస్తున్నారు. ఎవరెవరు వీళ్ళ బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాంగ్మూలాలు ఇచ్చారు ఆ డిస్టిలరీ యజమానుల దగ్గర నుంచి. ఇప్పుడు ఇతను కూడా అదే అనిల్ కుమార్ యాదవ్ అక్రమ వసూళ్లకు పాల్పడ్డాడని అసలు మొత్తం వాళ్ళందరినీ బెదిరించి ఆ క్వారీ యజమానులందరినీ వీళ్ళు ఆ క్వారీలు ఆక్రమించి ఎంత తవ్వుతారు, ఎన్ని తవ్వుతారు, పైపెచ్చు మళ్ళీ టోల్ గేట్లు అక్కడ ఏది కృష్ణపట్నం పోర్టు, చెన్నై ఈ అక్రమ రవాణా చేస్తున్న దాంట్లో లారీలకు లారీలు, టిప్పర్లకు టిప్పర్లు తోలారంటే ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఇదే కేసులో. ఆయన పరారయ్యాడు, మూడు నాలుగు రాష్ట్రాలు ఎక్కడెక్కడో తిరిగాడు, పట్టుకొచ్చారు, అతన్ని జైల్లో పెట్టారు. ఇదే మైన్స్, రుస్తుం మైన్స్ అన్నారు అక్కడ. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్కడ అసలు మూడు నాలుగు రోజులు అసలు రాత్రిపూట కూడా అక్కడ నిద్ర చేశాడు, కాపలా కాశాడు, వాటిని అడ్డుకున్నాడు. ఆయన ఏం చేశారు? హిజ్రాలను వదిలేరు ఆయన మీద. ఆ హిజ్రాలేంటి అసలు ఆయన ఎవరు? ఆయన మాజీ మంత్రి, సుదీర్ఘకాలం శాసనసభ్యుడిగా పనిచేశాడు, ఒక నలభై ఏళ్ల రాజకీయం. అతని మీదకి మీరు హిజ్రాలను వదిలి ఆయన వేధింపులకు గురి చేస్తారా? ఇప్పుడు ఇవాళ పరారయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఇవాళ కేవలం ఒక్క ఈ వైట్ క్వార్ట్జ్ ద్వారానే జగన్మోహన్ రెడ్డికి కనీసం ఒక వెయ్యి కోట్ల పైన అతను వసూళ్లకు పాల్పడ్డాడు. తొమ్మిది నెలల్లో మీరు నూట ఎనభై కోట్లు అన్నారు, ఇది నెలకి ఇరవై కోట్లు చొప్పున. ఇక్కడ అరవై నెలలకు లెక్కేసుకోండి, ఇరవై కోట్లు చొప్పున వేసుకున్నా నీకు అక్కడే పన్నెండు వందల కోట్లు నీకు అక్కడే కనపడుతుంది అనమాట.
అవును, మొత్తం రెండు వేల రెండు వందల కోట్లుగా ఒక ప్రాథమిక అంచనా సార్.
అంటే చైనాలో దీనికి డిమాండ్ పెరిగింది. ఎప్పుడైతే చైనాలో దీనికి డిమాండ్ పెరిగిందో వీళ్ళు మొత్తం ఇక తవ్వి పారేశారనమాట. ఆ రుస్తుం మైన్స్ అనే దాన్ని వీళ్ళు కబ్జా చేసి వాళ్ళను వేధింపులకు గురి చేసి వాళ్ళు మొత్తం వాళ్ళు వచ్చి వాంగ్మూలాలు ఇచ్చారు. ఈ కేసు నుంచి ఇవాళ తప్పించుకునే ప్రసక్తే లేదనమాట. కాకపోతే అనిల్ కుమార్ యాదవ్ మరి నెల్లూరు జైలుకి వెళ్ళక తప్పదా?
అదే కాకా గోవర్ధన్ రెడ్డికి ఆయన పడదుగా సేమ్ జైలు ఇస్తారా?
కాకాని గోవర్ధన్ రెడ్డి పక్క బ్యారక్ ఇవ్వటం ఇస్తారా?
వాళ్ళిద్దరికి పడదు కదా సార్.
అంటే ఇప్పుడు పరామర్శకి ఏ జైలుకి వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి? ఇతను ఒకవేళ అరెస్ట్ చేస్తే మీరు అన్నట్టు మరి అతన్ని బెజవాడ జైల్లో పెడతారా, నెల్లూరు జైల్లో పెడతారా, నర్సరావుపేట కట్టే చేసినట్టున్నాడు అక్కడ పెడతారా? ఇక్కడ ఏంటంటే ఇవాళ వీళ్ళు చేసిన పాపాలు శాపాల్లాగా వెంటబడి తరుముతున్నాయన్నమాట. అంటే మీరు అది ఆ నేరం చేయబోయే ముందు ఉండాలి వీళ్ళకి బుద్ధి, ఈ ఇంగిత జ్ఞానం అనేది. ప్రజా జీవితంలోకి మీరు వచ్చింది ఎందుకు? రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు?
సేవ చేయడానికి వచ్చారా, దోపిడీ చేయడానికి వచ్చారా?
Thank you sir.
నమస్తే.